Welcome to Lavanya's Lifestyle. Friends, ఈరోజు వీడియోలో మనం dasara navaratri pooja vidhanam గురించి చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇదివరకు నేను నవరాత్రి పూజా విధానాలు మొదటి రోజు అమ్మవారి పూజా విధానం, అలంకారం, నైవేద్యం దగ్గర నుంచి చివరి దాకా, అంటే 10వ రోజు అమ్మవారి పూజా విధానం, నైవేద్యం అవన్నీ కూడా నేను వీడియోస్ చేయడం జరిగిందండి. అలాగే ఒక జనరల్గా కూడా ఒక వీడియో చేశానండి. దసరా నవరాత్రి రోజు కలశ స్థాపన ఎలా చేయాలి, 9 రోజుల పూజా విధానం అనేది ఒక సెపరేట్ వీడియో కూడా చేశానండి. మీరు అవన్నీ కూడా మిస్ అయినా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ని మీరు చూస్తే చాలండి. అక్కడున్న లింక్స్ అన్నింటినీ కూడా మీరు చూస్తే మీరు ఆ వీడియోస్ అన్నీ కూడా చూడగలుగుతారు. అలాగే కొన్ని ముఖ్యమైన ఎండ్ స్క్రీన్స్లో కూడా కొన్ని వీడియోస్ ఇస్తానండి. అట్లతద్ది పూజా విధానం, దీపావళి లక్ష్మీ పూజా విధానం, ఇలాంటి మంచి వీడియోస్ని ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. సజెస్టెడ్ కార్డ్స్లో కూడా చూసి బెస్ట్ వీడియోస్ని ఇస్తాను. మీరు తప్పకుండా అవన్నీ చూడండి. అలాగే మీరు ఇప్పటిదాకా Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎందుకు నేను ఇన్నిసార్లు ఈ వీడియోస్ గురించి చెప్తున్నాను అంటేనండి, ఇప్పుడే నా ఛానల్ని చూసేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇదంతా కూడా కొంచెం కొత్తగా ఉంటుంది కదా. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి చాలా బాగా తెలుస్తుందండి. సో మరి కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళకి చిన్న ఇన్ఫర్మేషన్లా ఉండాలనే ఉద్దేశంతో ఇదంతా చెప్పానండి. ఇక ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి, పదండి. dasara navaratri pooja vidhanam. ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యమిలో నవరాత్రుల కలశ స్థాపన చేయాలి. ఇది 9 రోజులు చేసే ఒక చక్కని పూజా కార్యక్రమం. అందుకనే దేవీ navaratrulu అని పిలుస్తారు. పూజా మందిరంలో కలశ స్థాపన చేయుటకు వేదికను తయారు చేసుకోవాలి. గోమయంతో అనగా ఆవు పేడతో నలుచదరంలా అలికి పసుపు కుంకుమలతో అలంకరించాలి. పూజా సామాగ్రితో పాటు పంచపల్లవాలు అనగా 5 రకాల లేత చిగుళ్ళు కలిగిన చెట్టు కొమ్మలు, దూర్వాంకురములు అనగా గరిక పోచలు తయారుగా ఉంచుకోవాలి. ఇక అమ్మవారి పూజా విధానం. ఆ తరువాత తెల్లవారుజామునే లేచి అభ్యంగన స్నానం చేసి అనగా తలస్నానం చేసి నుదుట చక్కగా కుంకుమ ధరించి పట్టు వస్త్రం కట్టుకుని చేతికి పవిత్రం ధరించి పూజకు ఏర్పాటు చేసిన వేదిక వద్ద ఆసనంపై చక్కటి పట్టు వస్త్రం కానీ ఎర్రని పట్టు పంచె కానీ ఆసనంపై వేయాలి. లేనివారు పీట మీద తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చుండవలెను. ముమ్మారు ఆచమనం చేసి ఓంకారంతో గురువును అనగా పరమాత్మను ప్రార్థించి 10 నిమిషములు ధ్యానించి గాయత్రీ మంత్రం జపించిన తరువాత మహాసంకల్పం చెప్పవలెను. గృహస్థు అయిన వారు భార్యతో సహా సంకల్పం చెప్పవలెను. ముందుగా విఘ్నేశ్వర పూజ జరిపి స్వస్తి పుణ్యాహములు చెప్పవలెను. ఆ తరువాత బ్రాహ్మణులకు దక్షిణనిచ్చి 9 రోజులు కానీ లేదా 7 రోజులు కానీ లేదా